ఏపీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త రషీద్ హత్య పెను సంచలనమైంది. జిలానీ అందరి ముందు అతన్ని అత్యంత దారుణంగా చంపేశాడు. టీడీపీ నేతలే తమ కుమారుణ్ణి దారుణంగా హత్య చేశారని రషీద్ తల్లిదండ్రులు తీవ్రంగా మండిపడుతున్నారు. రాజకీయ ఆరోపణలు పక్కన పెడితే ఒక మనిషిని ఇంత పాశవికంగా నడి రోడ్డు మీద అందరూ చూస్తుండగా చంపడం అత్యంత దారుణమైన అంశం. దీని గురించి ప్రతి ఒక్కరూ కూడా కామెంట్ చేస్తున్నారు. ఆ వ్యక్తిని కఠినంగా శిక్షించాలని, మరెవరూ కూడా ఇలాంటి పని చేసేందుకు సాహసించకూడదనే విధంగా అతనికి శిక్ష ఉండాలని తెలియజేస్తూ ఉన్నారు. అయితే రషీద్ తల్లిదండ్రులు మాత్రం ఈ విషయంలో చాలా సీరియస్ అవుతూ ఉన్నారు. తన కుమారుణ్ణి అన్యాయంగా పొట్టన పెట్టుకున్నారంటూ రషీద్ తల్లి కన్నీరు మున్నీరయ్యారు. అసలు మాకు ఆ జిలానీ అనే వ్యక్తికి ఏ సంబంధం లేదు. మాకు అతనికి వ్యక్తిగత కక్షలు కూడా లేవు. ఇప్పటివరకు అతన్ని చూసింది కూడా లేదు. కావాలనే టార్గెట్ చేసి తన కుమారుణ్ణి చంపించారంటూ ఆమె తెలియచేశారు. 10 నిమిషాల ముందు వరకు నాతో మాట్లాడి నా బిడ్డ వెళ్ళాడు. తనను టార్గెట్ చేసి చంపేశారంటూ తల్లి కన్నీటి పర్యంతమయ్యారు. నా కొడుకుకి న్యాయం జరగాలని, ఇలాంటి ఘోరం మరే కన్న తల్లికి జరగకూడదంటూ కన్నీరు మున్నీరయ్యారామె. డబ్బులిచ్చి టీడీపీ నేతలే రషీద్ని చంపించారని, ఇది ముమ్మాటికి రాజకీయ హత్యే, కక్షపూరితంగా తన కుమారుణ్ణి చంపించారంటూ ఆయన తండ్రి మండిపడుతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 5 సంవత్సరాల పాటు తన కుమారుడు చాలా కీలకంగా వ్యవహరించారని, అప్పటి నుంచి అతనిపై టార్గెట్ పెట్టుకున్నారని, కావాలనే తన కుమారుణ్ణి చంపించేశారంటూ ఆయన కన్నీటి పర్యంతమయ్యారు. హత్య సమయంలో పోలీసులు, స్థానికులు అక్కడ ఉన్నా అడ్డుకోలేదని, అడ్డుకుని ఉంటే తన కుమారుడు బతికి ఉండేవాడని, కాళ్ళు చేతులు ఇలా ఏదైనా కొట్టి ఉంటే ఏదో ఒకటి చేసి బాగు చేయించుకునేవాళ్ళం, కానీ ఇప్పుడు మనిషినే లేకుండా అత్యంత దారుణంగా చంపించేశారు, ఇది జీర్ణించుకోలేకపోతున్నామంటూ ఆయన కన్నీటి పర్యంతమయ్యారు.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.